ఇక వివరాల్లోకి వెళ్తే, స్నేహపూర్వక వాతావరణంలో ఏలూరు నియోజకవర్గ అభివృద్ధికి తాను రాజీ లేకుండా కృషి చేస్తున్నానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరులోని వివిధ డివిజన్లకు చెందిన కార్పొరేటర్లు పద్నాలుగు మంది, ఒక కోఆప్షన్ సభ్యురాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. స్థానిక పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ, వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేస్తూ అరాచక పాలన సాగించిన గత నియంత పాలనకు తమ కూటమి ప్రభుత్వ పాలనకు మధ్యనున్న భేదాన్ని గమనించుకున్న అనేక మంది ప్రజా మద్దతున్న టీడీపీలో చేరుతున్నారని అన్నారు. అయితే ఇదే క్రమంలో తొలి నుండి టీడీపీ జెండా మోస్తూ పార్టీనే నమ్ముకున్న వారందరికీ ఆమోదయోగ్యమైన ఆలోచనతో ముందుకు వెళ్లేందుకు అధిక ప్రాధాన్యతనిస్తూ వారితో కూడా చర్చలు జరిపామని అన్నారు. స్నేహపూర్వక పాలనకు నాంది పలికే విధంగా తాను కృషి చేస్తున్నానని, ఈ విషయంలో అందరి అభిప్రాయాలు మనోభావాలను గౌరవిస్తూ ముందుకెళ్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. పార్టీని నమ్ముకున్న వారికే తొలి ప్రాధాన్యత ఉంటుందని, ఈ విషయంలో మరో అభిప్రాయానికి తావు లేదని పార్టీ కేడర్కు ఆయన భరోసా ఇచ్చారు. నూతనంగా పార్టీలో చేరిన వారు టీడీపీ కేడర్ను సమన్వయం చేసుకుంటూ ముందడుగు వేయాల్సి ఉంటుందని చెప్పారు. మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ అందరినీ కలుపుకుంటూ ఏలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రభాగాన నిలిపేందుకు కృషి చేస్తున్న ఎమ్మెల్యే బడేటి చంటి వెంట నడిచేందుకు ముందుకొచ్చామని చెప్పారు. తమ బాటలో నడిచేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తూ నేడు కొంతమంది కార్పొరేటర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారని అన్నారు. పార్టీలో చేరిన వారికి టీడీపీ పార్టీ కేడర్కు మేయర్ నూర్జహాన్ శుభాకాంక్షలు తెలిపారు. భవిష్యత్తులో ఎమ్మెల్యే బడేటి చంటి సహకారంతో ఏలూరు నగరాన్ని అభివృద్ధిలో అగ్రభాగాన నిలిపేందుకు సాయశక్తులా కృషి చేస్తామని స్పష్టం చేశారు. కాగా కార్పొరేటర్లు జున్నూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాస్, పాము పద్మ, ఎర్రంశెట్టి నాగబాబు, గూడూరి ఆదిలక్ష్మి, అన్నపనేని భారతి, గునుపూడి శ్రీనివాసరావు, ఉచ్చుల సుజాత సన్ని, కత్తిరి రామ్మోహన్ రావు, ఎర్రంశెట్టి సుమన్, ఈదుపల్లి కళ్యాణిదేవి, మహమ్మద్ ఇలియాస్ పాషా, నున్న స్వాతి శ్రీదేవి, దేవరకొండ శ్రీనివాసరావు, కోఆప్షన్ సభ్యురాలు నీతా జైన్ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, టీడీపీ పట్టణాధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, నాయకులు చల్లా వెంకట సత్యవరప్రసాదరావు, బొద్దాని శ్రీనివాస్, మంచెం మైబాబు, బెల్లపుకొండ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం. కాదు, అమరావతిలో ఉన్న చంద్రబాబు నాయుడు నాయకత్వం. వర్ధిల్లాలి ఎన్డీఏ నాయకత్వం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ నాయకత్వం. ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ బడేటి బుచ్చన్న.
అభినందిస్తున్నాను. ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన రాజకీయం వేరు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది అనేది మీ అందరికీ కూడా తెలుసు. మీ అందరూ కూడా అనేక హామీలు ప్రజలకిచ్చి రెండు వేల పంతొమ్మిది తర్వాత మీరు ఏమీ చేయలేక రెండు వేల ఇరవై ఒకటిలో ఎలక్షన్ అయినాయి. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు నెరవేర్చట్లేదు అనేది కూడా మీకేమి తెలియని పరిస్థితి. సరే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుంది అనుకున్న వాళ్ళు కొంతమంది, కొంతమంది బాగోలేదు ఎందుకులే మనం సైలెంట్ గా ఉందాం అనుకున్న వాళ్ళు కొంతమంది, కొంతమంది లేదు ఏదో జరుగుద్ది ఎట్టి పరిస్థితిలో కూడా గెలుస్తాం అనుకున్నది కొంతమంది. కానీ ప్రజాభిప్రాయం ఏ విధంగా ఉందని చూసిన తర్వాత చాలా మంది మీలో మదన పడి ఉంటారు, ఇలాగా మన భవిష్యత్తు ఏమైపోతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన వలన మనం ప్రజలకు మొహం కూడా చూపించుకోవట్లేదనే పరిస్థితిలో మీరున్నప్పుడు మేము స్నేహహస్తం మీకు మేము అందించాం. ముందుగా దీనికి మా కార్యకర్తలు మీరు అందరూ కూడా అందించాలి. ఇందులో కొంతమంది ఇంకా వైసీపీ ప్రభుత్వం ఏదో ఉంటదిలే అని అనుకుని కొంత భ్రమపడి ఉన్న వాళ్ళు ఉన్నారు. నాలుగు ఇరవై తొమ్మిది తర్వాత కూడా నా నుంచి ఒక్క మనిషి కూడా వెళ్ళకూడదన్న గౌరవంతో వాళ్ళందరి గౌరవానికి విలువిస్తూ ఆ పది మంది జాయిన్ చేసుకునే విషయంలో వాళ్ళతో కూడా మాట్లాడి, వాళ్ళు కూడా వింటారు కానీ అందరితో కలిపి మాట్లాడాలి అనేది ఒక సిద్ధాంతం. వాళ్ళు నన్ను మీటింగ్కి రాలేకపోయారు, వాళ్ళందరూ కూడా గౌరవం తీసుకుని మిగతా వాళ్ళని కూడా జాయిన్ చేసుకోవడం జరుగుద్ది. ఏదన్నా ఉన్నాయి అనుకుంటే మిగతా పార్టీల్లో జాయిన్ అవ్వడానికి ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వలేని పరిస్థితుల్లో వాళ్ళకి ఇబ్బందులు ఉంటే వాళ్ళు ఇంకో పార్టీ ఇంకా చూసుకోవాలి చెప్తే వైసీపీ ప్రభుత్వానికి అనేది మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో రేపు భవిష్యత్తులో అనేది భవిష్యత్తు అనేది లేకుండా చేసింది తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఏ మాట అయితే ఇచ్చారో వంద రోజుల్లో ఆ హామీలన్నీ మీకు ఏ విధంగా నెరవేర్చారని మీరు కూడా చూసుకుని ఉంటారు. భవిష్యత్తులో అందరికీ మంచి జరుగుతున్న ఉద్దేశంతోనే రేపొద్దున్న ఏది కూడా విప్లవాత్మకంగానో లేకపోతే మీరు మేము కొట్టుకుని చేసేటట్టుగా ఉండకూడదన్న ఉద్దేశంతో మా వాళ్ళందరినీ కూడా నేను ఈ వంద రోజుల్లో వాళ్ళని కూడా నేను కన్విన్స్ చేయడం జరిగింది. ప్రజలకి ఇబ్బంది లేకుండా భవిష్యత్తుకు వాళ్ళకి అన్నింటికి కూడా అభివృద్ధి విషయంలో కూడా అలా పాడు విపత్తు వచ్చినప్పుడు ఆదుకుంటాం ఎలాగో అభివృద్ధి విషయంలో కూడా అదే విధంగా మనం కలిసి పనిచేయాలన్న ఉద్దేశంతో మీ అందరినీ కూడా తీసుకోవడం జరిగింది.
మన గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి ఆధ్వర్యంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు పద్నాలుగు మంది కార్పొరేటర్లు, అలాగే ఒక కోఆప్షన్ సభ్యురాలు కూడా మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం మరి ఈరోజు ఒక శుభ పరిణామం. ఎందుకంటే మరి మూడు నెలల నుంచి కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాము, గౌరవ శాసనసభ్యులు చంటి గారు మరి అభివృద్ధి విషయంలో మరి ఏ విధంగా అందరినీ కూడా కలుపుకుంటూ వెళుతూ మరి ప్రతి ఒక్క సమస్య కూడా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రత్యక్షమై ఆ సమస్యను పరిష్కరిస్తూ ఉన్నారు. అలాగే మరి అటువంటి నాయకుల వెంట మనందరం కూడా నడిస్తే తప్పకుండా ఏలూరు నగరం అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో మరి గౌరవ కార్పొరేటర్లు మరి ఈ రోజున జాయిన్ అవ్వడం జరిగింది. మరి తప్పకుండా మేమై మేమందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క నగర అభివృద్ధి విషయంలో మరి మీ వెంటే ఉంటూ మరి మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే గౌరవ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మరి ఎలక్షన్ టైంలో మీరు అందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేశారు. మరి మరి గౌరవ శాసనసభ్యులు వారు ఒకటే, ఏలూరు నగరాభివృద్ధికి అందరం కూడా కలిసికట్టుగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరికి కూడా ఎటువంటి మరి మరి ప్రాధాన్యత ఎవరికి కూడా తగ్గకుండా అందరినీ కూడా కలుపుకొని ఒక కుటుంబ సభ్యులుగా ముందుకెళ్లే విధంగా మనందరం కూడా ముందుకెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ రోజున జాయిన్ అయినటువంటి వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.